ఉంది ఎనభై మూడు వేలు.
ఎనభై మూడు వేలు అంట చూసుకోండి.
అవును
అండ్ డిస్కౌంట్ ఏమంటారు చెప్పు, కండిషన్ క్వాలిటీ
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఐదు వేలు.
సో చూసుకోండి.
రావాలి, బండి తీసుకువెళ్ళాలి.
తక్కువ ధరలో ఉంది మనకు టూ ఫిఫ్టీ సీసీలో ఎఫ్ టూ ఫిఫ్టీ
అవును, F two fifty C C twenty twenty two model ఉంది.
క్యాబులే పోయేటప్పుడు ఆగిపోతుంది కదా, ఏమో నువ్వు ఆఫ్ చేసిన టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీ.
అట్లా రన్నింగ్లో ఆగదు కాదన్నా, కాదు. డిస్క్ వేరియంట్ ఉంది ఇది.
డిస్క్ బ్రేక్ తోనే ఉంది చూసుకోండి.
అవును
రైడర్ బాగుంది బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
అవును అవును
ఈ కలర్ యాక్టివా చాలా మంది ఇష్టపడతా ఉంటారు.
అవును పిఎస్ బ్లూ కలర్ ఉంది ఇది. Twenty twenty three model ఉంది, నీట్ కండిషన్ ఉంది.
okay,
అన్ని బండ్లు ఉన్నాయి, అన్ని ఫైనాన్స్ కూడా అయిపోతుంది. Neat condition, quality condition vehicle ఉంటుంది. ఇంకా అన్ని బండ్లకి సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంది ఇస్తా. వన్ మంత్ కాదు, టూ మంత్స్ కాదు, త్రీ మంత్స్ కాదు, six months on every vehicle. Six months piston and bore engine warranty ఉంటుంది on every vehicle.
Shop visit చేయండి, టెస్ట్ రైడ్ చేయండి. బండ్లు టెస్ట్ రైడ్ చేసి మీకు నచ్చితేనే కొనుక్కోండి. క్వాలిటీ మాత్రం చాలా నీట్గా చూడండి, చాలా మంచి కండిషన్ క్వాలిటీలో అయితే బండ్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు చాలా తక్కువ డౌన్ పేమెంట్ లో కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతున్నాయి. అయ్యా మీకు సిబిల్ స్కోర్ ఒకవేళ లేకపోయినా కూడా ఫైనాన్స్ అయ్యే విధంగా అయితే ప్రయత్నం చేస్తాడు. అది ఆప్షన్ కూడా మనకు ఒకటి ఇక్కడ బైక్ మార్ట్ లో బెస్ట్ అనమాట. అందుకనే నేను ఎక్కువగా బైక్ మార్ట్ ని మీకు ఎక్కువ వీడియోస్ అయితే తీసుకొస్తున్నాను. ఎందుకంటే సిబిల్ స్కోర్ లేని వాళ్ళకు చాలా చోట్ల ఫైనాన్స్ అయితే అవుతలేదు. ఇక్కడైతే అయ్యాను ఏదో ఒక విధంగా అయితే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అనమాట. అది చూసుకోండి. లో బడ్జెట్ లో కూడా బండ్లు అయితే వస్తూ ఉంటాయి, సో చూసుకోండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్ అయితే వచ్చాం. బైక్ మార్ట్ లో చాలా బండ్లు అయితే అప్డేట్ అయినాయి. అండ్ మీకు తెలిసింది కదా, ఇక్కడ అయితే మంచి మంచి బండ్లు అయితే దొరుకుతున్నాయి అనమాట. Brand new as it is brand new bike లాంటి బండ్లు కూడా వస్తున్నాయి. సో చాలా చాలా మంచి కండిషన్లో అయితే బండ్లు అయితే దొరుకుతాయి మీకు. Ten thousand, fifteen thousand, twenty thousand అలా కూడా మీరు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే ఫైనాన్స్ లో తీసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూడండి. చాలా తక్కువ డౌన్ పేమెంట్ అయితే మీరు ఫైనాన్స్ లో అయితే బండ్లు తీసుకోవచ్చు బైక్ మార్ట్ లో. సో అయాన్ ఉన్నాడు, అన్ని బండ్లు ప్రైజ్ అయితే చెప్పేశాడు. సో కొత్త బండ్లు చాలా యాడ్ అయినాయి. సో పదండి, లేట్ చేయకుండా వీడియో అయితే తెలుపుదాం. అండ్ అంతకంటే ముందు ఖచ్చితంగా మీరు ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. అండ్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా మంచి అప్డేట్స్ అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా ఇచ్చేస్తున్నాము. సో చూసుకోండి. అయాన్ చలో.
హలో గైస్, మనం వచ్చేసాం మూసాపేట్. అడ్రస్ ఉంది మాది Moosapet pillar number eight ninety two. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero. అన్ని బండ్లు ఉన్నాయి, అన్ని ఫైనాన్స్ కూడా అయిపోతుంది. Neat condition, quality condition vehicle ఉంటుంది. ఇంకా అన్ని బండ్లకి సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఇస్తా. వన్ మంత్ కాదు, టూ మంత్స్ కాదు, త్రీ మంత్స్ కాదు, six months on every vehicle six months piston and bore engine warranty ఉంటుంది ఆన్ ఎవ్రీ వెహికల్. రండి బండ్లు చూద్దాం. మన దగ్గర వచ్చేసింది పల్సర్ ఎఫ్ టూ ట్వంటీ ఉంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, నీట్ కండిషన్. ప్రైస్ వచ్చేసింది లక్ష నలభై తొమ్మిది వేలు.
One lakh forty nine thousand.
అవును, డౌన్ పేమెంట్ వచ్చేసింది థర్టీ థౌసండ్.
డౌన్ పేమెంట్ క్యా? ముప్పై వేలు. చూసుకోండి, బండి బాగుంది, కండిషన్ క్వాలిటీ చూడండి.
ముప్పై వేలు కట్టండి, బండి తీసుకువెళ్ళచ్చు.
And N one fifty
Next N one fifty C C ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్, లక్ష తొమ్మిది వేలు.
లక్ష తొమ్మిది వేలు, లక్ష తొమ్మిది వేలు అంటే చూడండి. అండ్ డ్యూక్
నెక్స్ట్ ఉంది Duke two hundred C C twenty twenty four model ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది one lakh ninety five thousand.
లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు చూడండి.
అవును అవును అవును.
ఫైనాన్స్ అయిపోతుంది, కండిషన్ బాగుంది. Dominar
Dominar four hundred C C ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, neat condition.
okay
Price వచ్చేసింది లక్ష ఎనభై తొమ్మిది వేలు.
one lakh eighty nine thousand చూసుకోండి.
అవును.
అని చెప్పు.
నెక్స్ట్ వచ్చేసింది ఆర్ వన్ ఫైవ్ ఉంది, వి ఫోర్ ఉంది, twenty twenty three model, neat condition ఉంది.
okay,
ప్రైస్ వచ్చేసింది one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలకి బండి, కండిషన్ క్వాలిటీ ఉంది.
అవును.
సో చూసుకోండి. జిక్సర్ okay,
నెక్స్ట్ ఉంది జిక్సర్ ఎస్ఎఫ్ ఉంది, ఇది twenty twenty four model ఉంది. ప్రైస్ వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలకి జిక్సర్ ఎస్ఎఫ్ అయితే అందుబాటులో ఉంది.
అవును.
So N S
Next N S one twenty five C C youth craze vehicle available ఉన్నాయి మన దగ్గర. కలర్ వేరియంట్ తోని బ్లూ, రెడ్, గ్రే అన్ని ఉన్నాయి మన దగ్గర. ప్రైస్ వచ్చేసింది ఇది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, నైన్టీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలు. అండ్ వన్ సిక్స్
నెక్స్ట్ వైట్ కలర్ లో ఉంది, రేర్ కలర్ ఉంటుంది వైట్, ఎన్ఎస్ వన్ సిక్స్టీలో వైట్ కలర్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి వన్ లాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష పంతొమ్మిది వేలు అంట చూడండి.
అవునండి. నెక్స్ట్ అపాచీ ఆర్టీఆర్ ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది. ప్రైస్ వచ్చేసింది వన్ లాక్ నైన్ థౌసండ్, లక్ష తొమ్మిది వేలు.
లక్ష తొమ్మిది వేలు. ఓకే, ఎన్ఎస్ టూ హండ్రెడ్ రెండు బండ్లు ఉన్నాయి,
నెక్స్ట్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఉంది, రెండు బండ్లు ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, వన్ లాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష పంతొమ్మిది వేలు.
అవును, దోనో గాడి సేమ్ ప్రైస్.
దోనో గాడి సేమ్ ప్రైస్. ఓకే,
నెక్స్ట్ ఉంది మన N S one twenty five C C twenty twenty two model ఉంది.
ఓకే, eighty nine thousand.
ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు, Eighty nine thousand.
One sixty C C ఉంది.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన ఎన్ఎస్ వన్ సిక్స్టీ సీసీ ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది, బ్రాండ్ న్యూ వెహికల్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది one lakh twenty nine thousand.
లక్ష ఇరవై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
అవును
బండ్లు అయితే మీకు ఒక ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతాయి.
అవునండి.
ఎన్ఎస్ ఇంకోటి ఉంది మనకు.
Next N S one twenty five C C ఇరవై నాలుగు మోడల్ ఉంది. ఇది నీట్ కండిషన్.
ఓకే,
కొత్త బండికి వెళ్తే ఈ బండికి వచ్చేయండి, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్, ఇరవై నాలుగు బండి.
లక్ష తొమ్మిది వేలు. ఓకే, పల్సర్ ఉంది ఇక్కడ.
Pulsar one fifty C C twenty twenty three model ఉంది, నీట్ కండిషన్ ఉంది.
okay,
ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలకి డబల్ సీట్ డబల్ డిస్క్ బండి పల్సరు చూసుకోండి.
అవునండి.
అండ్ మీకు తక్కువ ధరలో ఉంది మనకు టూ ఫిఫ్టీ సీసీలో ఎఫ్ టూ ఫిఫ్టీ
అవును, F two fifty C C twenty twenty two model ఉంది.
క్యాబులే
ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు చూడండి.
అవునండి.
బండి మంచి ప్రైస్లో ఉంది, కండిషన్ కూడా బాగుంది చూసుకోండి, చెక్ చేసుకోండి.
అవును. దీని పక్కన నెక్స్ట్ ఉంది మా దగ్గర ఎన్ వన్ సిక్స్టీ సీసీ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష పంతొమ్మిది వేలు చూడండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకోండి.
అవును అవును, ట్వంటీ ఫైవ్ కట్టేస్తే బండి వచ్చేస్తుంది.
And నైస్.
నెక్స్ట్ ఉంది మా Pulsar one one twenty five C C twenty twenty three model ఉన్నాయి, రెండు ఉన్నాయి వెహికల్స్. కలర్ వేరియంట్ తోని బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, బ్లాక్ అండ్ రెడ్ ఉంది. నీట్ కండిషన్, ఇరవై మూడు మోడల్. ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్ చూసుకోండి.
అవును
కండిషన్ క్వాలిటీ బాగున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. షాప్ విజిట్ చేయండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాము. సో షాప్ విజిట్ చేసుకొని చెక్ చేసుకుంటే బండ్లు మీ కండిషన్ అర్థమైపోతుంది.
అవును అవును. నెక్స్ట్ ఉంది మన సిటీ వన్ టెన్ ఎక్స్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది.
సిటీ one
ప్రైస్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ అంట చూసుకోండి.
అవును.
And one twenty five X ఇంకోటి ఉంది,
ఇంకోటి ఉంది మా ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, ఇది one lakh sixty sixty nine thousand only, అరవై తొమ్మిది వేలకి.
అరవై తొమ్మిది వేలు అంట.
అవును.
One lakh sixty nine thousand చెప్తున్నాడు అలవాట్లో పొరపాటు.
నెక్స్ట్ ఉంది మారా
లక్ష పైనే ఉంది నీ ప్రైస్ ఎక్స్పెక్టేషన్. సో చూసుకోండి.
నెక్స్ట్ ఉంది మారా హీరో హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, ఇది twenty twenty four model ఉంది.
okay, అరే దీని జంట విడిపోయిందా? ఇంకోటి సేల్ అయిపోయిందా? మూడు ఉంది కదా, వన్ టెన్ ఎక్స్.
ఇది అవును సేల్ అయిపోయింది. అవునవును.
అయ్యో పాపం. చలో హెచ్ఎఫ్ డీలక్స్.
ఇరవై ఇరవై నాలుగు మోడల్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్ చూసుకోండి.
అవును,
బండ్లు బాగున్నాయి condition.
twenty three model.
And FZ ఉంది ఇక్కడ.
నెక్స్ట్ ఎఫ్జెడ్ ఎస్ ఉంది, ఇది ఇరవై ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది, ఇరవై మోడల్. ప్రైస్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు, eighty five thousand.
ఓకే, eighty five thousand చూసుకోండి, బండి బాగుంది.
అవును
అండ్ ఒక పదిహేను వేలు డౌన్ పేమెంట్ కడితే ఇది కూడా ఫైనాన్స్ అయిపోతుంది మీకు.
అవునండి. Next ఉంది Shine hundred CC ఉంది, మస్తు మైలేజ్ ఉంటుంది ఈ బండికి, నీట్ కండిషన్ ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది.
Shine. Okay,
ప్రైస్ వచ్చేసింది డెబ్బై మూడు వేలు.
సెవెంటీ త్రీ థౌసండ్ గైస్ చూసుకోండి, హండ్రెడ్ సీసీ లేటెస్ట్ వెర్షన్.
అవునండి. అవును.
And Shine
shine ఉంది, ఇరవై రెండు మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
seventy nine thousand Shine one twenty five C C చూసుకోండి.
అవును
కండిషన్ క్వాలిటీ సూపర్ ఉంది.
అవును.
అండ్ ప్లాటినా రెండు ఉన్నాయి,
ప్లాటినా రెండు ఉన్నాయి, కలర్ వేరియంట్ తోనే ఉంది బండి, నీట్ కండిషన్, డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ చూసుకోండి.
అవును, రెండు same price.
రెండు సేమ్ ప్రైస్. Twenty two model ఏగా, Twenty three రెండు వేల ఇరవై మూడు మోడల్ అంట.
అవును, twenty three model. అవును, ఇరవై మూడు మోడల్.
కండిషన్ బాగున్నాయి బండ్లు, డెబ్బై ఎనభై మైలేజ్ వస్తాయి, పైన ఎక్కువ కూడా రావచ్చు.
అవును.
బండ్లు బాగున్నాయి చూసుకోండి.
నెక్స్ట్ ఉంది మన హీరో హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, ఇరవై రెండు మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, సూపర్ ఉంది. ఇదైతే బ్లాక్ అండ్ బ్లూ కలర్లో చూసుకోండి,
అవును, స్ప్లెండర్ ప్లస్ ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది, ఎనభై మూడు వేలు.
ఎనభై మూడు వేలు అంట చూసుకోండి.
అవును.
And M T fifteen
M T fifteen youth craze vehicle available ఉంది మన దగ్గర, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది one lakh thirty five thousand.
లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఎంటీ ఫిఫ్టీన్ చూసుకోండి.
అవును
బాగుంది బండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసి నచ్చితే తీసుకోండి.
అవును.
అండ్
నెక్స్ట్ అపాచీ ఉంది, రెండు ఉన్నాయి. Twenty twenty one model ఉంది ఒకటి నైంటీ వన్ థౌసండ్, ఇంకోటి ఉంది ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, దీని ప్రైస్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్.
okay ఓకే తొంభై ఒకటి తొంభై ఎనిమిది వేలలో ఉన్నాయి చూసుకోండి.
అవును.
స్పోర్ట్
నెక్స్ట్ టీవీఎస్ స్పోర్ట్ ఇరవై నాలుగు మోడల్ ఉంది, ఇది నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు వేలకే బండి. సో కొత్త లాంటి బండి అయితే ఉంది, బ్రాండ్ న్యూ ఉంది చూసుకోండి.
అవును.
And Shine
Shine twenty twenty two model ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్ చెప్తున్నారు చూసుకోండి.
అవునండి.
బండి అయితే బాగుంది, మంచి కండిషన్లో ఉంది చూసుకోండి.
అవును అవునండి.
And Glamour
next glamour బండి ఉంది మా దగ్గర, ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది అరవై తొమ్మిది వేలు.
సిక్స్టీ నైన్ థౌసండ్ చూసుకోండి.
అవును. అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఐదు వేలు.
సో చూసుకోండి.
అన్ని బండ్ల మీద ఫ్లాట్ డిస్కౌంట్.
ఓకే, సో చూడండి స్ప్లెండర్ ఉన్నాయి,
స్ప్లెండర్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు చూడండి.
అవును
సో స్ప్లెండర్ ప్లస్ బ్లాక్ కలర్లో ఉంది.
అవును.
అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది
Next ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, ఎయిటీ ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రాక్ ఉంది ఇది. అవును, eighty four thousand, ఎనభై నాలుగు వేలు.
eighty four ఎనభై నాలుగు వేలు అంట చూసుకోండి, లేటెస్ట్ version.
అవునండి.
And S P Shine
S P Shine ఉంది ఇది, S P one twenty five C C, twenty twenty three model ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది. ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్కి చూసుకోండి.
అవును.
And Passion plus
next ఉంది passion plus ఉంది, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్కే వెహికల్ అందుబాటులో ఉంది.
అవును అవును.
And Raider
Raider twenty twenty four model ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది ఇది, brand new vehicle, automatic off అయిపోతుంది ఇది బండి మనది సిగ్నల్ దగ్గర, నీట్ condition vehicle ఉంది.
okay okay okay
ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్.
లక్ష ఐదు వేలు.
అవును.
సిగ్నల్ దగ్గర ఇంటి దగ్గర ఎట్లా అయిపోద్ది?
ఏంటిది మనం ఏమంటారు, ఇన్ కేస్ సిగ్నల్లో ఆగుతాం, సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు ఆన్ ఉంటుంది కదా, పెట్రోల్ సేవ్ అవుతుంది దీనికి. ఆటో మోడ్ వస్తే ఇంటికాడ కూడా ఆఫ్ చేయొచ్చు మనం, ఆఫ్ చేయొచ్చు.
పెట్టచ్చు. ఇంటికాడంటే రోడ్డు మీద అంటే ఆఫ్ చే ఆఫ్ చేసుకొని పోవచ్చా?
చాబీ ఇట్లా తిప్పితే మన కాదు కాదు, ఆపేది ఉన్నప్పుడు ఆఫ్ చేయొచ్చు.
మాన్యువల్గా ఆఫ్ చేసుకోవచ్చు అనుకున్నా.
అట్లా
రోడ్డు మీద పోయేటప్పుడు ఆగిపోద్ది కదా.
అట్లా రన్నింగ్లో ఆగదు కాదన్నా కాదు.
ఏమో నువ్వు ఆఫ్ చేసిన టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీ.
డిస్క్ వేరియంట్ ఉంది ఇది.
డిస్క్ బ్రేక్ తోనే ఉంది చూసుకోండి.
అవును
రైడర్ బాగుంది బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
అవును అవును
ఈ కలర్ యాక్టివా చాలా మంది ఇష్టపడతా ఉంటారు.
అవును పిఎస్ బ్లూ కలర్ ఉంది ఇది. Twenty twenty three model ఉంది, నీట్ కండిషన్ ఉంది.
okay,
ప్రైస్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. సో డిస్కౌంట్ ఏమంటారు చెప్పు, కండిషన్ క్వాలిటీ.
అన్న సబ్స్క్రైబర్ అంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఐదు వేలు.
సో చూసుకోండి.
రావాలి, బండి తీసుకువెళ్ళాలి.
వన్ ట్వంటీ ఫైవ్ యాక్టివా,
ఇది హీరో డెస్టినీ ఉంది ఇది one twenty five CC.
ఓ Destiny యాక్టివా లాగా కనిపించింది అంట.
అవును
ఓకే,
అదే డెస్టినీ అన్న. Twenty twenty two twenty twenty one model ఉంది, అరవై తొమ్మిది వేలు.
సిక్స్టీ నైన్ థౌసండ్ అంట. బండి బాగుంది, బ్రాండ్ న్యూ ఉంది హీరో నుంచి, చాలా బాగుంది బండి.
అవును అవును సింగిల్ హ్యాండ్. అవును అవును.
ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. అండ్
నెక్స్ట్ ఉంది, రెండు ఉన్నాయి మా దగ్గర. యాక్టివా ఉంది, Activa Deluxe twenty twenty three model ఉంది, ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు.
చూసుకోండి బండ్లు బాగున్నాయి.
అవును.
అండ్ జూపిటర్
నెక్స్ట్ జూపిటర్ ఉంది, రెండు ఉన్నాయి మా దగ్గర. ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది ఇది, ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది వేలకే చూసుకోండి జూపిటర్ అయితే అందుబాటులో ఉన్నాయి.
అవునండి
కండిషన్ క్వాలిటీ సూపర్ ఉన్నాయి అనమాట. మీకు ఓల్డ్ బండ్లు అట్లాంటివి ఏమి ఉండవు, బ్రాండ్ న్యూ బండ్లు అయితే ఉంటాయి, కొత్త కొత్త బండ్లు.
అవును.
సో డియో
నెక్స్ట్ డియో ఉంది మా దగ్గర, ఇరవై మూడు మోడల్ ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు వేలకే డియో అయితే అందుబాటులో ఉంది చూసుకోండి.
అవును.
And
Next Access one twenty five C C twenty twenty four model ఉంది, టాప్ ఎండ్ ఉంది ఇది, ట్వంటీ ఫోర్ది, నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది వేలకే మీకు యాక్సెస్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, డిస్కౌంట్ ఉంటుంది చూసుకోండి.
అవును డిస్ అవును అవును. ఇంకొకటి ఉంది twenty twenty four model ninety eight thousand, తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలు. And Activa
Activa one twenty five C C ఇరవై నాలుగు మోడల్ ఉంది ఇది, నీట్ కండిషన్.
ఓకే
ప్రైస్ వచ్చేసింది నైంటీ త్రీ థౌసండ్, తొంభై మూడు వేలకే.
తొంభై మూడు వేలకి అందుబాటులో ఉంది. అండ్ రేజెడ్ఆర్
రేజెడ్ఆర్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, లేటెస్ట్ కొత్త బండి అన్నట్టు బండి ఉంది, డెబ్బై తొమ్మిది వేలకే అంతే, కేవలం డెబ్బై తొమ్మిది.
సెవెంటీ నైన్, డెబ్బై తొమ్మిది వేల కంట బండి సూపర్ ఉంటుంది, చాలా
అవును అవును. డిస్క్ ఉంది, అలా వేలు ఉంది, నీట్ ఉంది బండి, సింగిల్ హ్యాండ్ బండి.
మంచి బ్లూ కలర్లో, అందరు ఇష్టపడే కలర్లో బండి అయితే సూపర్ ఉంటుంది.
అవును అవును అవును
ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అవును. అన్ని స్కూటీలకి పదిహేను వేలు కట్టండి, బండి తీసుకువెళ్ళచ్చు.
ప్రైస్ నెగ నైస్. పిఎస్ బ్లూ ఇంకోటి ఉంది,
ఇంకోటి ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది, ప్రైస్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ చూసుకోండి.
అవును. నెక్స్ట్ ఇరవై నాలుగు మోడల్ ఉంది ఇది బండి, ఎనభై తొమ్మిది వేలు.
ఓకే, are
next ఇంకోటి ఉంది మన Burgman twenty twenty four model ఉంది, ప్రైస్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు చూసుకోండి. అండ్ ఎంటార్ కూడా కొత్తగా ఇంకోటి వచ్చింది,
ఎంటర్ వేరే వచ్చేసింది ఇది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు అంట.
అవును అవును.
బండి కొత్త బండి ఉంది, కండిషను
సింగిల్ హ్యాండ్ బండి, నీట్ కండిషన్, ఫ్యాన్సీ number ఉంది, ఫోర్ త్రిబుల్ ఫైవ్.
క్వాలిటీ చూసుకోండి, బండి బాగుంది, ట్రై చేయండి.
అవును.
అండ్ ఇది గైస్ ఈ విధంగా అయితే ఉంది. ఇంకా బండ్లు ఉన్నాయి మీకు, ఇంకా చాలా బండ్లు గోడౌన్లు కూడా ఉన్నాయి. అండ్ మీరు బయట కూడా ఉన్నాయి చాలా బండ్లు. మీకు ఏ బండి కావాలన్నా కూడా మీరైతే ఫోన్ చేసి అడగండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాము అండ్ అడ్రస్ కూడా స్క్రీన్ పైన ఉంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఒకసారి షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేయండి. బండ్లు టెస్ట్ రైడ్ చేసి మీకు నచ్చితేనే కొనుక్కోండి. క్వాలిటీ మాత్రం చాలా నీట్గా చూడండి, చాలా మంచి కండిషన్ క్వాలిటీలో అయితే బండ్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు చాలా తక్కువ డౌన్ పేమెంట్లో కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతున్నాయి. అయ్యా మీకు సిబిల్ స్కోర్ ఒకవేళ లేకపోయినా కూడా ఫైనాన్స్ అయ్యే విధంగా అయితే ప్రయత్నం చేస్తాడు. అది ఆప్షన్ కూడా మనకు ఒకటి ఇక్కడ బైక్ మార్ట్లో బెస్ట్ అనమాట. అందుకనే నేను ఎక్కువగా బైక్ మార్ట్ని మీకు ఎక్కువ వీడియోస్ అయితే తీసుకొస్తున్నాను. ఎందుకంటే సిబిల్ స్కోర్ లేని వాళ్ళకు చాలా చోట్ల ఫైనాన్స్ అయితే అవుతలేదు. ఇక్కడైతే ఆయన ఏదో ఒక విధంగా అయితే ప్రయత్నం చేస్తా ఉన్నారనమాట. అది చూసుకోండి. లో బడ్జెట్ లో కూడా బండ్లు అయితే వస్తూ ఉంటాయి. సో చూసుకోండి, బండ్లు ఇక్కడైతే పెట్టాము, కింద గోడౌన్లు కానీ కింద కానీ ఉంటాయి. అక్కడ కూడా అయ్యానైతే బండ్లు మంచి మంచి బండ్లు అయితే తక్కువ బడ్జెట్లు కూడా ఇప్పిస్తా ఉన్నాడు. సో ఇది గైస్ వాళ్ళ video. Ravi Prakash lifestyle Instagram page అది కూడా ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. జెన్యున్ కంటెంట్ అయితే ఇస్తాము. సో ఇదే వాళ్ళ వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right, see soon, bye bye, thank you.
బాబా అన్న గివ్ ఏదైతే బోలే అవునా? ఎప్పుడు ఎప్పుడు ఇస్తారు?
చాలా చాలా చెప్పాం. చూస్తే చూస్తే భయం వేస్తుంది.
ఎప్పుడు ఇస్తారు?
చంద్రబాబు నాయుడు అడుగు, ఆరు ఆరు గ్యారెంటీలు ఎప్పుడు ఇస్తే మనం అప్పుడు ఇస్తాం.
అయితే రావా పైసలు?
అంటే చంద్రబాబు నాయుడు మీద నీకు నమ్మకం లేదా?
నేను అదంటలే అన్న, నేను నీ పైసలు అంటున్నా.
నేను చంద్రబాబు నాయుడు ఫ్యాన్ అబ్బా.
నాకు
ఆయన ఆరు గ్యారెంటీలు ఎప్పుడు ఇస్తే అప్పుడు విడతల వారిగా మేము కూడా ఇచ్చేస్తాం.
నాకు తెలియదు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్పిండో గ్యారంటీలు.
గుప్పు మంది గుండెలోనా.